గ్రామానికి కీడు సోకడం వల్లనే ఒకరు మృతి చెంది దశదిన కర్మలు పూర్తి కాకుండానే మరొకరు మృతి చెందారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వరుసగా 11 మంది మృతి చెందడంతో గ్రామానికి కీడు సోకిందని, అందరూ ఊరు వదిలి వెళ్లి కీడు వంటలు చేయాలని వేద పండితులు సూచించడంతో ఆ దిశగా గ్రామస్తులు చర్యలు చేపట్టారు. కీడు వంటలు ముగిశాకనే గ్రామానికి రావాలని చెప్పడంతో గ్రామస్తులంతా ఉదయాన్నే కీడు వంటలకు బయలుదేరారు.
జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో గత కొద్ది రోజులుగా ఒకరు మృతి చెందిన వెంటనే వారి దశదిన కర్మలు పూర్తి కాకుండానే మరొకరు మృతి చెందుతున్నారు. దాదాపు గ్రామానికి చెందిన 11 మంది మృతి చెందడంతో గ్రామస్తులు ఏమి జరుగుతుందోనని తీవ్ర ఆందోళన చెందారు. గ్రామానికి కీడు సోకిందని, కీడు పోవాలంటే గ్రామస్తులందరూ ఊరు విడిచి వెళ్లి కీడు వంటలను వండుకొని ఆరగించిన తదుపరి సాయంత్రం చీకటి పడ్డాక ఇంటికి చేరుకోవాలని వేద పండితులు సూచించినట్లు గ్రామస్తులు తెలిపారు. ఉదయం 5 గంటల నుండి సాయంత్రం చీకటి పడేంత వరకు అక్కడే గ్రామస్తులంతా కుటుంబ సభ్యులతో కలిసి వివిధ రకాల వంటకాలను వండుకొని భుజించారు. గ్రామానికి కీడు సోకడంతో ఇలా వరుస మరణాలు సంభవిస్తున్నాయని గ్రామస్తులు తెలిపారు. గతంలో ఇదే మాదిరిగా గ్రామానికి కీడు సోకితే కీడు వంటలకు వచ్చామని చెప్పారు. ఊరంతా వెళ్లిపోవడంతో గ్రామమంతా నిర్మానుష్యంగా మారింది.
వంటలకి
ఊరు కీడున్నదని అంటే ఇక అందరు ఊరంతా ఊరు ఇడిచిపెట్టి వచ్చారు. ఆ ఊళ్ళో ఒక్క నెలలనే 10-15 మంది చచ్చారు. ఇక ఊరు అయ్యగారిని అడిగితే కీడు ఉన్నది ఊరికి అంటల పోవాలి ఊరు ఇడిచిపెట్టానంటే ఇక చీకటితోటి పోయి మళ్ళీ చీకటి పడ్డాక రావాలంటే వచ్చినాం. ఇక అయ్యగారు అన్నాడు, మరి అయ్యగారు అంటే ఇక వచ్చినాం అందరం.
చెప్పమ్మా.
మాది విలాసాగరం, జమ్మికుంట మండలం. అయితే ఇట్లా కీడు వంటలు పోతే మంచి జరుగుతుందని అయ్యగారు చెప్పిండు. చెప్తే పొద్దున 5 గంటలకు వచ్చినాం. అంటే ఒక నెలలో 11 మంది చనిపోయారు. చనిపోతే మరి అయ్యగారు ఇట్లా చనిపోతారు ఎట్లా అంటే, మరి కీడు వంటలకు పోరి ఇట్లా ఒక నెలలో చచ్చిపోయారు కదా అంటే సరే అని వచ్చినాం.